అతని జనులకు దేవుడు ఏం పంపాడంట? వర్తమానాన్ని పంపాడంట. వర్తమానాన్ని పంపినప్పుడు మనష్షే ఏ స్థితిలో ఉన్నాడు? బుద్ధిహీనత స్థితిలో ఉన్నాడు. బుద్ధిహీనమైనటువంటి స్థితిలోనికి దిగజారిపోయి దేవుడు ఎన్ని వర్తమానాలు పంపినా, ఎన్ని ఉపదేశములు పంపినా వినడము లేదు. మనుష్య ద్వారా దేవుడు ఏం చేస్తున్నాడు? అప్పుడు బాధపడుతున్నాడు అంట. బుద్ధి లేనటువంటి కుమారుని ద్వారా తల్లికి దుఃఖాన్ని పుట్టిస్తున్నాడంట. బుద్ధి లేనటువంటి మనిషి జీవితం ద్వారా దేవునికి దుఃఖం కలుగుతుంది, బాధ కలుగుతుంది. వర్తమానాన్ని పంపుతున్నాడు, నా కుమారుడు నా ఉపదేశాన్ని విని బుద్ధి కలిగిన వాడిగా మార్చబడతాడని ఎన్నిసార్లు వర్తమానాన్ని పంపినా మనష్షేకును తన జనులకు వర్తమానాన్ని పంపిన వారు మాట విననొల్లకపోయిరి అని రాయబడింది. చదవండి, అక్కడ రాయబడి.